నమస్తే, welcome to Bharat Today Telugu News. మల్కాజ్గిరిలో జరిగిన రాజకీయ అల్లర్లు మరియు రేపు జరగనున్న బోనాల పాలరం బండి ఊరేగింపు పురస్కరించుకుని సుమారు 200 మంది పోలీసులతో కవాతు నిర్వహించారు. ప్రజల్లో ఎలాంటి భయం లేకుండా ప్రశాంత వాతావరణంలో పండుగలు చేసుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, అనుమానాస్పద వ్యక్తుల కదలికల గురించి పోలీసులకు తక్షణమే సమాచారం ఇవ్వాలని కోరుతూ ఈ కవాతు నిర్వహించినట్లు మల్కాజిగిరి డీఎస్పీ పద్మజారెడ్డి తెలిపారు.
క్రౌడ్ ఉంటుంది మనకు. సో దాని గురించి అని చెప్పి సిపి గారికి రిక్వెస్ట్ చేస్తే ఇంత ఫోర్స్ ఇచ్చారు మాకు. మా డివిజనల్ ఫోర్స్ కాకుండా జోనల్ ఫోర్స్ కాకుండా మీరు అందరూ కూడా మాకు సపోర్ట్ చేయడానికని వచ్చారు. సో బేసిక్లీ ఏంటంటే రేపు జరగబోయేది పెద్ద పెద్ద ప్రొసెషన్స్ వెళ్తాయండి ఇక్కడ. సో ఆ ఏరియా ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మనము ఒకసారి ఫ్లాగ్ మార్చ్లో చూసుకోవాలి. అర్థమవుతుందా ఇది? సో మీరు వెళ్ళేటప్పుడు కూడా మార్చ్ చేసుకుంటూ కూడా మీ సైడ్స్లో కూడా చూడండి, ఎక్కడైనా ఏమైనా రాళ్ళు ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా, మీకు ఏదైనా మీ అబ్జర్వేషన్ ఉంటే మీరు please come back to the officers that we will rectify. Okay. ఈ రోజు మనము చూసుకునేది ఎందుకనంటే రేపటికి మనకున్న బందోబస్తుకి మనం ఈరోజు రిహార్సల్ చేసుకుంటున్నాం. అది మీరు మనసు పెట్టి చేస్తే రేపు ఈజీగా ఉంటుంది. ఎందుకనంటే ఈ బోనాలు తెలంగాణలో ఇదొక ఫస్ట్ పండగ రావడము. తర్వాత చాలా లార్జ్ గ్యాదరింగ్స్ ఉంటాయి. ఇంతకుముందు మామూలుగా పండుగలు అయితే అందరూ ఇంట్లో చేసుకుంటారు, బోనాలు అనే వరకు అందరూ బయటికి వస్తారు, బయట సెలబ్రేట్ చేసుకుంటుంటారు, చాలా చుట్టాలను పిలుచుకుంటుంటారు. సో చాలా మూమెంట్ ఉంటుంది, వచ్చిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటుంటారు. సో మనం ఎక్కడ కూడా ఏంటి మనం ఫస్ట్ ఎక్కడైనా సస్పీషియస్ ఉంటే మనం వీడౌట్ చేసుకోవాలా, అవునా కాదా? తర్వాత ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు మీకు ఏరియాలో ఉన్నారంటే మీరు వాళ్ళ మీద మనం ఒక అబ్జర్వేషన్ అనేది పెట్టాలి. తర్వాత మనము we should do our duty to conduct the procession. ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, వచ్చినటువంటి పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఆ ప్రొసెషన్స్ అన్ని కూడా వెళ్ళేటట్టు, సేఫ్గా వెళ్ళిపోయేటట్టు చేసుకోవడానికి మనం ఈరోజు రేపు ఇక్కడ మనము బ్రీఫ్ చేసుకుని ఆ ఉద్యోగం చేయాల్సి ఉంటుంది. So this is a simple thing. 2 days మనకు ఉంటుంది. ఈ రోజు మనం దానికి అక్వైంటెన్స్ గురించి వెళ్తాము, రేపు ప్రాపర్ బందోబస్తు ఉంటుంది. సో మీకు అందరూ కూడా ఆఫీసర్స్ చుట్టూ తిప్పి చూపిస్తారు. సో అది అయిన తర్వాత మీరు మళ్ళీ ఫాలో అవుట్ అయ్యి మీరు ఆఫీసర్స్కి చెప్పండి. Local inspector will address to your things. ఓకేనా? ఓకే.